Hi viewers, welcome to our channel. వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జూన్ 4వ తారీఖున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే కూడా పోస్టర్లు కూడా రిలీజ్ చేశారు. అంటే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఏవి కూడా ఈ ఏడాది కాలంలో, అంటే జూన్ 4వ తారీఖుకి కరెక్ట్గా ఎన్నికలు రిజల్ట్ వచ్చి సంవత్సరం అవుతుంది కాబట్టి ఈ ఏడాదిలో ఏ హామీలు నెరవేర్చలేదు, కూటమి ప్రభుత్వం మోసం చేసింది, ప్రజల్ని వెన్నుపోటు పొడిచిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అయితే ఇప్పటికే కూడా దానికి సంబంధించి పోస్టర్లు అవి ఇవి హడావిడి అంతా కూడా చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వెన్నుపోటు పొడిచారు అని అంటున్నారో దానికి భిన్నంగా ముఖ్యంగా ఈ ఏడాది కాలంలో ఏం జరిగింది అనే దాని గురించి ముఖ్యంగా ఇటు కూటమి ప్రభుత్వం తరపు నుంచి ఉప ముఖ్యమంత్రి pawan kalyan పీడ విరగడయ్యింది, ఆ ప్రభుత్వం అంటే సైకో ప్రభుత్వం పోయి పీడ విరగడయ్యింది, ప్రజలు యోగక్షేమాలతో ఉన్నారు అనే విధంగా కూటమి ప్రభుత్వం తరపు నుంచి ముఖ్యంగా janasena నాయకులకి, janasena సైనికులందరికీ కూడా pawan kalyan గారు పీడ విరగడయ్యిందనే కార్యక్రమాన్ని జూన్ 4వ తారీఖున జరపాలి. ముఖ్యంగా ఉదయం సంక్రాంతి జరుపుకోండి, మీ ఇంటి ముందు రంగోలీలు ముగ్గులు అవన్నీ వేయండి, అక్కడ సంబరాలు జరుపుకోండి. సాయంత్రం దీపావళి జరుపుకునే విధంగా టపాసులు కాల్చండి, మీ ఇంటి ముందు దీపాలు పెట్టండి. ఈ నరకాసుర పాలన పోయి సంవత్సరం అయిందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా సంక్రాంతి, దీపావళి ఒకే రోజు జరుపుకునే విధంగా నరకాసురుణ్ణి అంతమొందించినట్లు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దుర్మార్గపు పాలన అంతమొందించామని చెప్పి సంవత్సరం అయ్యింది కాబట్టి దాని ప్రకారంగా సంబరాలు జరుపుకోండి అని చెప్పి janasena అధినేత pawan kalyan గారు ఆదేశాలు ఇచ్చారు. అంటే వాళ్ళు ముఖ్యంగా వెన్నుపోటు దినోత్సవం అని చెప్పారు, వీళ్ళు దానికి ఆపోజిట్గా పీడ విరగడయ్యింది, నరకాసుర పాలన నుంచి ప్రజలు బయటపడ్డారే అనే విధంగా కౌంటర్గా ఇంకొక దినోత్సవం, వీళ్ళు సంక్రాంతి సంబరాలు చేసుకోండి, ఇంకోవైపు దీపావళి సంబరాలు రెండు కలిపి ఆ రోజు చేసుకోండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వెన్నుపోటు దినోత్సవం అన్నారో, ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదన్నారో, గత 5 ఏళ్లలో ఏం చేశారు అన్నది ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఏమీ చేయలేదు కాబట్టే ప్రజలు వాళ్ళ ప్రభుత్వాన్ని దింపారు. కేవలం ఒక 4-5 పథకాలు ఇచ్చేసి ఆ పథకాలే పూర్తి స్థాయిలో అందరికీ అందించామని చెప్పి డబ్బా కొట్టుకొని అభివృద్ధి అంతా కూడా తొంగలో తొక్కేసి నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పిస్తాం, మెగా డిఎస్సి, పోలీస్ కానిస్టేబుళ్ళు ప్రతి ఏడాది కూడా జనవరి 1న జాబ్ క్యాలెండర్లు రిలీజ్ చేస్తామని చెప్పి ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా తొంగలో తొక్కేశారు. ఇంకా సరిపోలేదన్నట్టు సిపిఎస్ రద్దు అన్నారు, అది పూర్తి చేయలేదు. ఇంకా మెయిన్గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా రోడ్లు వేయలేదు. ఆ రోడ్లు వేయకపోవడం వల్ల చాలామంది కూడా చనిపోవడం కూడా జరిగింది. ఇంకా అమరావతి నిర్మాణం అనేది మొత్తం గాలికి వదిలేసి 5 ఏళ్ళు కూడా అమరావతి రాజధాని ఏదైతే సగం నిర్మాణంలో ఆగిందో దాన్ని పూర్తిగా కూడా నాశనం చేశారు. అండ్ మెయిన్గా 3 రాజధానులు అని చెప్పారు, ఎక్కడా కూడా భూమి సేకరణ లేదు, కనీసం ఒక్క ఇటుకు బిడ్డకు కూడా ఎక్కడా శంకుస్థాపన చేయలేదు. కనీసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి నిత్యావసర సరుకులు కానీ నిత్యావసర ధరలైనా అందుబాటులో ఉంచారంటే అది కూడా లేదు. ఎందుకంటే గత 5 ఏళ్ళు కూడా పెట్రోల్ రేట్లు అనేవి, నిత్యావసర సరుకులు అనేవి, ముఖ్యంగా కరెంటు ఛార్జీలు అనేవి ఎంత దారుణంగా ఉన్నాయని అందరికీ తెలుసు. పెట్రోల్ ఛార్జీ అనేది పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే మనం ఇంకొక 3-4 రూపాయలు ఎక్కువే అమ్మాం గత 5 ఏళ్ళు కూడా. ఇంకా అవి సరిపోలేదన్నట్టు మద్యం అమ్మకాలు పూర్తిగా నిషేధం అన్నారు. కానీ మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మారు. పైగా చీప్ రకం, నాసి రకం మద్యం అమ్మి చాలామంది కూడా చనిపోవడానికి కారణమయ్యారు. ముఖ్యంగా కల్తీ సారాలు, కల్తీ మద్యాలు అమ్మి ఇంకా రాష్ట్రాన్ని బుగ్గుపాలు చేశారు. దాంతో సరిపోలేదన్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి, బ్లేడ్ బ్యాచ్, దోపిడీలు, దౌర్జన్యాలు, భూ ఆక్రమణలు, ఇంకా మర్డర్లు, మానభంగాలు, ఇంకా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళ సంగతి అయితే అసలు చెప్పనవసరం లేదు. ఇలా గత 5 ఏళ్ళు కూడా అభివృద్ధి అని అంటే జీరో. ఏదో సంక్షేమ పథకాలంటే ఒక 30% నుంచి 40% వరకు కూడా చేసి దాన్ని ప్రజల్లోకి 100కి 100% చేసినట్టు ప్రచారం చేసుకోవడం జరిగింది. వాస్తవానికి చూస్తే ఏ పథకాలు కూడా అంత పూర్తిగా ఏమీ ఇవ్వలేదు. ఆ ఇచ్చిన పథకాల్లో కొన్ని పథకాలు ముందు నుంచే ఉన్నవి, అవి జనాలకు తెలియవు కాబట్టి అవేవో కొత్తగా ఇస్తున్నట్టు ఏదో ప్రచారం చేశారు తప్పితే పెన్షన్ అనేది ముందు నుండే ఉంది. ముఖ్యంగా కీలకంగా చూసుకుంటే చదువులకు సంబంధించి ఫీజు రింబర్స్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ముందు నుంచి ఉన్నవే. ఆరోగ్యశ్రీ అనేది ముందు నుంచి ఉన్నదే. ఏవో కొన్ని పథకాలు మాత్రమే, అమ్మ ఒడి ఒకటి, ఆటో డ్రైవర్లకు ఒకటి, మంగళ కార్మికులకు ఒకటి, లేకపోతే చేనేత కార్మికులకు ఒకటి, లేకపోతే బీసీ మహిళలకి ఏదైతే 45 సంవత్సరాలు దాటిన మహిళలకు 18,000 ఇచ్చారో ఇవి మాత్రమే కొత్తగా ఇచ్చిన పథకాలు. అవి కూడా పూర్తి స్థాయిలో ఇచ్చారంటే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. 5వ సంవత్సరం అసలు పూర్తిగా ఇవ్వనే లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలన చేశాను, 99% ఇచ్చిన హామీలన్నీ కూడా 99% అన్నీ కూడా కరెక్ట్గా చేశాను, నాకన్నా చేసిన మొగోడు ఎవరూ లేరని చెప్పి ఆయన చెప్తున్నారు. మరి ప్రజలు అంత బాగా చేస్తే గత 5 ఏళ్ళు కూడా ఆయన చేసిన పరిపాలనకి ఆయనకి గిఫ్ట్ కింద 11 స్థానాలు ఎందుకు ఇస్తారు? కనీసం 70-80 స్థానాలు అయినా ఇస్తారు కదా. ఆయన అంత దాష్టికంగా అంత దుర్మార్గ పాలన చేశారు కాబట్టి, నరకాసుర పాలన చేశారు కాబట్టి ప్రజలు ఈరోజు తిరుగుబాటు చేశారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం ఏదైతే అంటున్నారో దానికి పూర్తి అర్థం అనేది తెలుసుకున్న తర్వాత చేస్తే మంచిదని చెప్పి ప్రజలు కూడా ఖచ్చితంగా అభిప్రాయపడడం జరుగుతుంది. మరి ఈ వెన్నుపోటు దినోత్సవం జూన్ 4వ తారీఖున ఏ విధంగా జరుగుద్ది, ఈ వైపు పీడ విరగడయ్యింది అనే దినోత్సవం అనేది ఏ విధంగా జరుగుద్ది అనేది మనమైతే ఎదురు చూడాలి.